నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన దానికి 1000 రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చెందుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన దానికి 1000 రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చెందుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టిన దానికి 1000 రెట్లు విశ్వం చేత ఆశీర్వదించబడి నాకు తిరిగి చెందుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆనందంగా ఖర్చు పెడతాను. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా దగ్గరికి ఆనందంగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా దగ్గరికి ఆనందంగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా దగ్గరికి ఆనందంగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు.